తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలోని పొగటం కాలనీ రోడ్డు పక్కన ఉన్న విలువైన మున్సిపాలిటీ స్థలం కొన్నేళ్లుగా ఆక్రమణకు గురైంది. దీనిపై రెండేళ్ల క్రితమే మున్సిపాలిటీ కోర్టుకెళ్లింది. కొంతమంది కొత్తగా కోర్టు ఆదేశాలు పట్టించుకోకుండా మళ్లీ అక్కడ ఆక్రమణలు చేపట్టి పెద్ద పెద్ద నిర్మాణాలు చేపడుతుండటంతో మున్సిపాలిటీ కమిషనర్ రంగంలోకి దిగారు. అక్రమ కట్టడాలను జేసీబీ సాయంతో తొలగిస్తుండగా కొందరు మహిళలు అడ్డుపడ్డారు. కట్టడాలను తొలగించడానికి వీల్లేదంటూ ఆందోళనకు దిగారు. మండు టెండను సైతం లెక్క చేయకుండా మున్సిపాలిటీ అధికారులు సిబ్బందిని ఇబ్బంది పెట్టడంతో ఇక పోలీసులు రంగప్రవేశం చేశారు. సీఐ బాబీ, ఎస్ఐ స్వప్న సిబ్బంది అక్కడకు చేరుకుని వారికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. అయినా వారు వినకుండా పోలీసులతో దురుసుగా ప్రవర్తించారు. దాంతో పోలీసులు వారందర్నీ బలవంతంగా జీపు ఎక్కించి స్టేషన్కు తరలించారు. కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొనింది. ఈ సందర్భంగా కమిషనర్ ఫజలుల్లా మీడియాతో మాట్లాడారు. నాయుడుపేట మున్సిపాలిటీ పరిధిలో ఆ విలువైన స్థలంపై వెంకటగిరి రాజావాసులకి మరికొందరు వ్యక్తుల మధ్య కోర్టులో విచారణ జరుగుతుందన్నారు. కొంతమంది కోర్టు ఆదేశాలను పట్టించుకోకుండా నూతనంగా నిర్మిస్తున్న కట్టడాలను పోలీసుల సాయంతో తొలగించడం జరిగిందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
బుజ్జి కింద పని చేయట్లా, సరేనా? బుజ్జి కింద పని చేస్తున్నావా? బుజ్జి ఇరవై రోజుల క్రితం పోలీస్ స్టేషన్కు రిపోర్ట్ ఇచ్చాడు. బుజ్జికి సంబంధించింది కాదు. అరే బుజ్జి పెడితేనో ఎల్లై పెడితే పుల్లై పెడితేనో మీ బామ్మ మీ బామ్మద్ది పెడితేనో ఎవడో చేసేదేం కాదు. సరే మా పని మమ్మల్ని ఏమంటే అసహ్యంగా ఉంటుంది. మా పని మేము చేస్తాం. అనవసరంగా అడగద్దు. సరే అట్లాగే డోర్ తీవా, బండి డోర్. ఎవరా నువ్వు? ఏయ్ బాబు, ఎవరు నువ్వు?
తమ్ముడు బండి పక్కన కొంచెం.
చూడు, స్టేటస్ కో ఉంది కదా ఇక్కడ, ఈ సైట్ మొత్తం పద్దెనిమిది ఎకరాల మీద స్టేటస్ కో ఉంది కదా, కట్టకూడదని ఉంది కదా, స్టేటస్ కో
ఈ పొగ్గొట్టం అనేది విషయంలో ఆల్మోస్ట్ ఆల్ అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కానీ మన టౌన్లో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. అది కోర్టులో కేసు జరుగుతున్నాయి. అంటే రెండు వేల ఇరవై రెండు ముందు అక్కడ ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ లేవు. ఇరవై రెండు తర్వాత ఆ కేసు అంటే ఆడ హైకోర్టులో వాయిదా దావాలు జరుగుతున్నాయి. అది ఆ స్థలం రాజా గారిదని అప్పుడు ఉన్నటువంటి తహసీల్దార్ గారు కానీ, ఆర్డీఓ కానీ, ఆర్డీఓ గారు కానీ, జేసీ గారు కానీ, కలెక్టర్ గారు కూడా క్లారిటీగా క్లియర్గా ఇచ్చున్నారు. అయితే కొంతమంది రైతులు వాళ్ళు మాకు గతంలో తొంభై తొంభై సంవత్సరాలకి లీ లీజుకి ఇచ్చున్నారని, ఈ స్థలం మాకు మేము సేద్యం చేసుకుంటున్నామని అని వాళ్ళు కూడా కేసు కే పదకొండు మంది కోర్టులో కేసు వేస్తున్నారు. ఆ దాని మీద ఇటు రాజావారికి అటు రైతులకి కేసు జరుగుతుంది.
అయితే కోర్టు స్టేటస్ క్వో అని ఇవ్వటం జరిగింది. అంటే ఎలా ఉందో అలానే ఉంచాలి, ఫర్దర్గా ఏ విధమైనటువంటి కన్స్ట్రక్షన్స్ చేయకూడదని ఇచ్చున్నారు. అందుకని మేము పాత కన్స్ట్రక్షన్ ఏదైతే ఉన్నాయో వాటి జోలికి మేము వెళ్ళలేదు. కొత్తగా ఎవరు కూడా కట్టొద్దని చెప్పి తెలియపరిచి ఉన్నాము. తెలియ ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఈరోజు ఏదైతే మేము డిమాలిష్ చేస్తున్నటువంటిది ఉందో, మూడు రోజుల క్రితం మేము అక్కడ కన్స్ట్రక్షన్ చేసేదాన్ని డిమాలిష్ చేస్తున్నాం. చేసినప్పుడు కూడా వాళ్ళు మూడు రోజుల్లో మళ్ళీ వాటిని మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అయితే ఈరోజు పోలీస్ వారి బందోబస్తుతో ఆ ఏదైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారో వాటిని డిమాలిష్ చేయడం జరిగింది. కోర్టు ఆర్డర్ ప్రకారము ఎవరైనా ఉల్లంఘించి ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మెయిన్ ఏమవుతుందంటే అక్కడ మాకు కంటెంప్ట్ కింద ఉంది కేసు అది. అంటే మేము మా సొంత ఖర్చులతో మేము హైకోర్టుకి వెళ్ళి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది కోర్టు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి దీన్ని కోర్టు ఆ ఉత్తర్వులని తప్పనిసరిగా మేము పాటించాల్సిన అవసరం ఉంది. అంతేగాని మిగతా విషయాలు మాకు సంబంధమే ఉండదు. అందుకని మేమేం చెప్తున్నామంటే అక్కడ ఏ విధమైనటువంటి కోర్టు ఉత్తర్వులు ఉన్నాయో దాన్ని తప్పనిసరిగా అమలు పరచాల్సిన అవసరం ఉంది. రేపు కోర్టు ఆర్డర్ ఏ విధమైనటువంటి ఉత్తర్వులు ఇస్తే దాన్ని బట్టి మేము ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అక్కడ ఎవరు కూడా కొత్తగా బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ చేయొద్దు. ఒకవేళ చేసినా మేము చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ విషయాన్ని గమనించండి. కోర్టు ఉత్తర్వులు ఎలా వస్తే అలా అమలు పరచడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా అక్కడ కొత్తగా కన్స్ట్రక్షన్లు చేయొద్దు.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వన్ ప్లస్ వన్ మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, వన్ ప్లస్ వన్ సాముద్రిక పట్టు శారీస్ మూడు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ ఐదు వేలు, వన్ ప్లస్ వన్ డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ ఆరు వేలు. Party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు థర్టీ పర్సెంట్ వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal silks, V V Mahal road, Tirupati.